ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ముందుగా గ్రహ సంచారం. మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో శుక్రుడు బుధుడు, సింహరాశిలో కేతువు రవి, కన్యరాశిలో కుజుడు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. కర్కాటక రాశి ఫలితాలు. కర్కాటక రాశి అనుకూల గ్రహాలు శుక్రుడు, కుజుడు రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఊహించని రీతిలో ధనలాభాలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం బాగుంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. మీరు చేసే ప్రతి ఆలోచనలు మీకు ఉపయోగకరంగానే ఉంటాయి. ఉద్యోగస్తులకు కొత్త కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మీరు చేసే ప్రతి పని మీకు ఉపయోగకరంగానే ఉంటుంది. అన్ని రంగాల వారికి అధిక ధనాదాయం ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలమైన మార్పులు జరుగుతాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. కర్కాటక రాశి వారు చేయవలసిన దానాలు శాంతులు: మినుములు, శనగలు దానంగా ఇవ్వడం, శ్రీ దుర్గాదేవిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.